పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం ఇవాళ పడిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది దీనికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం అదే ప్రాంతంలో సగటు సముద్ర మట్టం నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోందని తెలిపింది రాష్ట్రంలో మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు తెలిపారు రాగల మూడు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగా కొనసాగే అవకాశం ఉందంటున్నాయి వాతావరణ శాఖ అధికారి ఒక ఒకవైపు ఎండలు మరోవైపు వర్షాలు కురుస్తున్నాయి రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండే అవకాశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు వారిని నమస్తే సార్ మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు విపరీతమైన ఎండ ఉంటుంది సాయంత్రం ఒక్కసారిగా ఆకాశం మేఘావృతం అవడంతో పాటు వడగండ్ల వర్షం కురుస్తుంది ఎందుకంటారు మనకి తెలంగాణ కానుకునే ఒక ద్రోణి ఒకటి నడిచిందండి ఒక రెండు మూడు రోజులు బట్టి అలాగే ఉపరితల ఆవర్తనం కూడా ఒకటి మనకి విదర్భ ప్రాంతంలో ఉండటం వల్ల మనకి తేమగాలు అనేవి వేడి భూభాగం మీదకి ప్రవేశించినప్పుడు అక్కడక్కడ కిమ్ల నింబస్ మేఘాలు ఏర్పడి మనకి సాయంత్రం సమయంలో ఒక గంట రెండు గంటలు ఈదురుగాలుతో కూడినటువంటి వర్షాలు పడటము సడన్ గా మళ్ళీ టెంపరేచర్ తగ్గడము అయితే ఈ ఈదురుగాలు ఇవి ఏంటంటే ఇవి ఈ ఈ రకమైన వర్షాలు కొద్ది గంటల పాటు మాత్రం మాత్రమే ఉంటాయి మళ్ళీ మొన్నడు ఉదయం అయ్యేటప్పటికి మామూలుగా ఆకాశం నిర్మలంగా ఉండటం వల్ల క్లౌడ్ లెస్ గా ఉండటం వల్ల మనకి అగైన్ టెంపరేచర్స్ మధ్యాహ్నానికి యథావిధిగా పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది అంటే రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందా వర్షాలు ఏమైనా కురిసే అవకాశం ఉందంటారా రాగల మూడు నాలుగు రోజుల వరకు కొంచెం సాధారణ పరిస్థితులే నెలకొనే అవకాశం ఉందండి ఎందుకంటే మనకి బంగాళాఖాతంలో నిన్నటి వరకు కొనసాగినటువంటి స్పష్టమైన అల్పపీడన ప్రాంతం ఈరోజు బలహీనపడింది అయితే దానికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం మనకు కొనసాగుతుంది కానీ ఇది కూడా తెలంగాణకి చాలా దూరంగా ఉన్నందువల్ల దాని ప్రభావం కూడా తెలంగాణ మీద పెద్దగా లేదు అయితే మరొక ఉపరితల ఆవర్తనం మనకి రాజస్థాన్ నుండి కోస్తా ఆంధ్రప్రదేశ్ వరకు విదర్భ మీదుగా అంటే తెలంగాణ కొంచెం దగ్గరగా పోతున్నందువల్ల కొన్ని జిల్లాల్లో మటుకు అక్కడ ఈ సాయంత్రం వేళల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు ఈదురుగాలు సంభవించే అవకాశం ఉంది టెంపరేచర్స్ కూడా రాగల మూడు నాలుగు రోజుల్లో సాధారణ స్థితిలోనే అంటే మన నార్మల్ యావరేజ్ థర్టీ ఇయర్స్ యావరేజ్ ఏదైతే ఉందో వాటికి అటు ఇటుగా ఒక డిగ్రీ అటు ఇటుగా మాత్రమే కొనసాగుతుందని భావిస్తున్నాను ఒకవైపు వర్షాలు కురుస్తున్నప్పటికీ కూడా రాత్రి సమయాల్లో ఉక్కపోత ఉంటుంది ఉక్కపోత ఎక్కువగా ఉండడానికి కారణాలు ఏమై ఉంటాయంటారు మనకి ఈ ద్రోణులు కానీ ఉపరితల ఆవర్తనాలు కానీ ఉండటం వల్ల ఇందాక అనుకున్నట్టుగా మనకి తేమ ప్రవేశించడం వల్ల ఆ తేమ మరీ ఎక్కువగా ఉన్నట్టయితే అయితే నింబస్ మేఘం ఏర్పడి వర్షం పడిపోయి చల్లబడే అవకాశం ఉంటుంది అయితే ఆ స్థాయి వరకు మనకి తేమ లేకుండా అరవై శాతం డెబ్బై శాతం తేమ ఉన్నప్పుడు ఏమవుతుందంటే లోకల్గా మనకి ఆల్రెడీ టెంపరేచర్ కూడా ఎక్కువ ఉండి ఈ తేమ కూడా ఈ స్థాయిలో ఉండటం వల్ల చాలా ఒక్కపోతగా ఇబ్బందిగా ఉండే అవకాశం రాత్రి సమయంలో కనిపిస్తుందండి వేసవిలో కురిసే అకాల వర్షాలతో పాటు పిడుగుపాట్లు కూడా ఎక్కువగా ఉంటాయి ఈ ప్రధానంగా ఈ పాటలతో చాలా మంది మృత్యువాత పడుతుంటారు నిన్న కూడా ఒకటి రెండు చోట్ల ఇద్దరు ఇద్దరు వ్యక్తులు చనిపోయినట్లయితే మనకు సమాచారం ఉంది అంటే అసలు పిడుగు అంటే ఏంటి పిడుగు ఏ రూపంలో ఉంటుంది దీని నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మనకి ఈ క్విమ్లోనిమ్మస్ మేఘాలు చాలా హైట్ వరకు ఉంటాయి అంటే వాటి బేస్ నుంచి టాప్ వరకు ఇంచుమించు చూసినట్టయితే బాగా మనకి అనిశ్చిత పరిస్థితి వాతావరణంలో ఉన్నప్పుడు పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్ల ఎత్తు వరకు కూడా ఈ మేఘాలు పోవడం జరుగుతుంది ఈ మేఘాల్లో ఏంటంటే తీవ్రమైన అనిశ్చితి అంటే ఒకవైపు నుంచి పైకి పోయే గాలులు ఒకవైపు నుంచి కిందికి పోయే గాలులు ఈ గాలులతో పాటు తేమతో కూడినటువంటి ఈ తేమ అంతా కూడా వాటర్ డ్రాప్లెట్స్గా మారి ఆ వాటర్ డ్రాప్లెట్స్ బాగా హైట్కి పోయిన తర్వాత చిన్న చిన్న ఐస్ బిందువుల కింద మారి ఈ ఐసు గడ్డలు అటు ఇటు అటు ఇటు పైకి కిందకి పైకి కిందకి కదులుతున్నందువల్ల వాటి మీద ఇవన్నీ పాజిటివ్ ఛార్జెస్ డెవలప్ అవుతాయి విపరీతంగా డెవలప్ అయినప్పుడు ఈ రెండింటి మధ్యన కలిగే డిశ్చార్జ్నే మనము మెరుపు ఉరుము ఉరుము మెరుపు పిడుగు అంటాం అనమాట ఈ క్లౌడ్స్ బాగా ఈ హైట్ వరకు పెరిగిపోయినందువల్ల వాటిల్లో తీవ్రమైన అనిశ్చిత స్థితి ఉండటం వల్ల సడన్గా మనకి పిడుగు పాటు అనేది అంటే ఎలక్ట్రిక్ ఛార్జీ ఈ పాజిటివ్ మరియు నెగిటివ్ కేంద్రాల మధ్య డిశ్చార్జ్ జరిగి అది ఒక పిడుగు కింద భూభాగానికి చేరుకోవడం దానివల్ల ఏంటంటే తీవ్రమైన ప్రాణ నష్టం ఆ ప్రాంతంలో ఉన్న పశువులు కానీ గొర్రెలు కానీ ఇవి కూడా చనిపోయే అవకాశం కూడా ఉంటుందండి ధన్యవాదాలు సార్ ఇది వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు చెప్తుంది అల్పపీడనం బలహీన పడిందని రాబోయే రోజుల్లో ఒకటి రెండు చోట్ల తెరకపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది అయితే వరిష్ట ఉష్ణోతలు కూడా సాధారణంగానే నమోదే అవకాశం చెప్తా ఉన్నారు కెమెరా పర్సన్ అమర్తో జ్యోతికిరణ్ ఈటీవీ న్యూస్ హైదరాబాద్